శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నిన్న మొదటి భాగంలో కొంతవరకు చెప్పుకున్నాం. ఈరోజు రెండవ భాగం చెప్పుకునే ముందు మాకు నేర్పినటువంటి గురువులు వారిని ఒకసారి వారి నామధేయాలు చెప్పి ప్రారంభం చేద్దాం. యనమండ్ర ఆదిశేషయ్య గారు చుండూరు, అలాగే జమ్మలమడక శివయ్య గారు, వేమన కృష్ణమూర్తి గారు, వారి శిష్యులు, మా గురువుగారి శిష్యులు వీరిద్దరు కూడా వారి దగ్గర కూడా అభ్యసించాం. అలాగే తెనాలి రాచకొండ రామ్మూర్తి గారు, తర్వాత పరిమి శివయ్య గారు చీరాల, తదుపరి భాషా ప్రవీణ గురువులు మైలవరం శ్రీనివాసరావు గారు, వారి దగ్గర కూడా 5 సంవత్సరాలు భాషా ప్రవీణ చదువుకున్నాం. సంస్కృత పరిచయం వారితోటి మాకు ఆ యొక్క తర్వాత ఈ బాపట్ల పాఠశాలలో జోష్యుల అవధానులు గారిని వారి దగ్గర కూడా పితృమేధ పొందామని చెప్పుకున్నాం. వారందరికీ కూడా నమస్కరిస్తూ రెండవ ఆ యొక్క మొదటి భాగం తర్వాత రెండవ భాగానికి వెళదాం. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతో భూతపిశాచాః, ఉత్తిష్టంతో భూతపిశాచాః, ఏతే భూమిభారకాః, ఏతే భూమిభారకాః, ఏతేషామవిరోధేన, ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే ప్రాణాయామే వినియోగః. ఓం భూః, ఓం భువః, ఓం శువః, ఓం మహః, ఓం జనః, ఓం తపః, ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతి, ఓమాపో జ్యోతిరసోమృతం, ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భు, ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భు వస్సువరోం, ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భుస్వరాప ఓం.
ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాः ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాతు ధియో యో నః ప్రచోదయాతు. ఓమాపో జ్యోతి ఓమాపో జ్యోతి రసోమృతం ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సువరోం బ్రహ్మభూర్భువస్సువరోం. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాः ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాతు ధియో యో నః ప్రచోదయాతు. ఓమాపో జ్యోతి ఓమాపో జ్యోతిరసోమృతం ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సువరోం బ్రహ్మభూర్భువస్సువరోం. ఓం మమ ఉపాత్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం మమ ఉపాత్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాగ్నేయ పరవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే అస్మిన్ వర్తమానం వ్యవహారిక చాంద్రమానేన సంవత్సరే ఆయనే ఋతౌ మాసే అంటే సంవత్సరం అయితే ఆ సంవత్సరం చెప్పుకోవాలి. ఆ ఋతౌ పక్షం దక్షిణాయనం దక్షిణాయనం లేదా ఉత్తరాయణం. అట్లాగే శుక్లపక్షే ఋతువు శరద్ ఋతువు మరి ఏ ఋతువు ఉంటే ఆ ఋతువులో మనం దాన్ని ఫాలో చేసుకోవాలి. తర్వాత మాసే ఏ మాసంలో ఉన్న శుక్లపక్షే పక్షం అయితే ఏ పక్షం, కృష్ణపక్షమా శుక్లపక్షమా. అట్లాగే పక్షే తిథౌ ఏది తిథి ఉంటే ఆ తిథి చెప్పుకోవాలి. తిథౌ వాసర అట్లాగే వాసర శుభనక్షత్రే శుభయోగే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం విశేషణ విశిష్టాయాం శుభతిథౌ విశేషణ విశిష్టాయాం తిథౌ శ్రీమాన్ గోత్రః నామధేయః గోత్రోద్భవస్య నామధేయస్య ధర్మపత్ని సమేతోహం ధర్మపత్ని సమేతస్య మమోపాత్త దుర్దక్షయద్వారా మమోపాత్త దుర్దక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థంచ అభ్యుదయార్థంచ మహాజనైః సహ మహాజనైః సహ స్వస్తి పుణ్యాః స్వస్తి పుణ్యాః వాచనం స్వస్తి పుణ్యాః వాచనం కరిష్యే స్వస్తి పుణ్యాః వాచనం కరిష్యే. ఆదౌ ఆదౌ నిర్విఘ్నేన ఆదౌ నిర్విఘ్నేన పరిసమావాప్త్యర్థం పరిసమావాప్త్యర్థం ఆదౌ నిర్విఘ్నేన పరిసమావాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే తదంగ కలశారాధనం కరిష్యే. ఇది సాధారణ కలశ పూజ. ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితాః కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితాః కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితః కంఠే రుద్రసమాశ్రితః. మూలే తత్ర స్థితో బ్రహ్మ మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః మధ్యే మాతృగణా స్మృతాః. కుక్షౌ తు సాగరాः సర్వే కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా సప్తద్వీపా వసుంధరా. ఋగ్వేదోధ యజుర్వేద ఋగ్వేదోధ యజుర్వేద సామవేదోక్షధర్వణః ఋగ్వేదోధ యజుర్వేద సామవేదో ఋగ్వేదో యజుర్వేద సామవేదోక్షధర్వణః. అంగైశ్చ సహితా సర్వే అంగైశ్చ సహితా సర్వే కలశాంబు సమాశ్రితాః కలశాంబు సమాశ్రితాః. కలశే గంధపుష్పాక్షతే నిక్షిప్య కలశే గంధపుష్పాక్షతే నిక్షిప్య హస్తేనాసాద్య హస్తేనాసాద్య. ఓం ఆకలశే సుధావతి ఆకలశే సుధావతి పవిత్రే పరిశిష్యతే పవిత్రే పరిశిష్యతే. ఓం ఆకలశే సుధావతి పవిత్రే పరిశిష్యతే పవిత్రే పరిశిష్యతే. ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే. ఓం ఆకలశే సుధావతి ఓం ఆకలశే సుధావతి పవిత్రే పరిశిష్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే. ఓం ఆపో వా ఓం ఆపో వా ఇదగుం సర్వం ఓం ఆపో వా ఇదగుం సర్వం విశ్వభూతాన్యాపః విశ్వభూతాన్యాపః విశ్వభూతాన్యాపః. ప్రాణా వా ఆపః ప్రాణా వా ఆపః పశవ ఆపో నమాపో పశవ ఆపో నమాపో మృతమాప పశవ ఆపో నమాపో మృతమాప పశవ ఆపో నమాపో మృతమాప పశవ ఆపో నమాపో మృతమాప. ఓం మాపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణా వా ఆపః పశవ ఆపో నమాపో మృతమాప సమ్రాడాపో మృతమాప సమ్రాడాపో మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప విరాడాప స్వరాడాప విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో విరాడాపశ్చందాగుష్యాపో విరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాప జ్యోతిగుష్యాపో విరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప విరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప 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 యజోగుష్యాప. ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణావాపః ఆపో వా ఇదగం సర్వం స్వభూతాన్యాప ప్రాణావా ఆప పశవాపో నమాపో పశవ ఆపో నమాపో మృతమాప సమ్రాడాపో విరాడాప సమ్రాడాప విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప యజోగుష్యాప సత్యమాప స్వధ సర్వ యజోగుష్యాప సత్యమాప సర్వ యజోగుష్యాప సత్యమాప సర్వా దేవత సర్వా దేవత ఆపో భూర్భువస్సువరాప ఓం ఆపో భూర్భువస్సువరాప ఓం. ఆపో వా ఇదగుం సర్వం విశ్వభూతాన్యాపః ఆపో వా ఇదగుం సర్వం విశ్వభూతాన్యాపః ప్రాణా వా ఆపః పశవ ఆపో నమాపో మృతమాప సమ్రాడాపో మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప విరాడాప స్వరాడాప చందాగుష్యాపో చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వా యజోగుష్యాప సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్సువరాప ఓం దేవతా ఆపో భూర్భువస్సువరాప ఓం. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం దురితక్షయకారకాः దురితక్షయకారకాः కలశోదకేన దేవం కలశోదకేన దేవం ఆత్మానం దేవం ఆత్మానం పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య. ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం దురితక్షయకారకాः కలశోదకేన దేవం కలశోదకేన దేవం ఆత్మానం పూజాద్రవ్యాన్ని చ పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య. తదంగధ్యానం. ఓం గణానాన్త్వా ఓం గణానాన్త్వా గణపతిగుం హవామహే గణపతిగుం హవామహే కవిం కవీనాం కవిం కవీనాముపమశ్ర కవిం కవీనాముపమశ్ర వస్తమం. గణానాన్త్వా గణపతిగుం హవామహే గణానాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనం ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనం ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాం కవిం కవీనాం ఉపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనం ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనం. ఓం అసునీతే పునరస్మాసు చక్షుః ఓం అసునీతే పునరస్మాసు చక్షుః పునఃప్రాణమిహనో దేహి భోగం పునఃప్రాణమిహనో దేహి భోగం. జోక్పశ్యేమ జోక్పశ్యేమ సూర్యముచ్చరంతమనుమతే జోక్పశ్యేమ సూర్యముచ్చరంతమనుమతే. ఓం అసునీతే పునరస్మాసు చక్షుః అసునీతే పునరస్మాసు చక్షుః పునఃప్రాణమిహనో దేహి భోగం పునఃప్రాణమిహనో దేహి భోగం. జోక్పశ్యేమ జోక్పశ్యేమ సూర్యముచ్చరంతమనుమతే జోక్పశ్యేమ సూర్యముచ్చరంతమనుమతే. మృయానస్వస్తి మృయానస్వస్తి అమృతం why ప్రాణ అమృతం why ప్రాణ అమృతమాపహ అమృతం why ప్రాణ అమృతమాపహ అమృతం why ప్రాణ అమృతమాపహ.
ప్రాణానేవ యథాస్థానముపహ్వయతే ప్రాణానేవ యథాస్థానముపహ్వయతే ప్రాణానేవ యథాస్థానముపహ్వయతే. ఓం అసునీతే పునరస్మాసు చక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్పశ్యేమ సూర్యమృచరంతామనుమతే మృడయానస్వస్తి. అమృతం why ప్రాణ అమృతమాపః అమృతం why ప్రాణ అమృతమాపః. ప్రాణానేవ యథాస్థాన ప్రాణానేవ యథాస్థానముపహ్వయతే ప్రాణానేవ యథాస్థానముపహ్వయతే. శ్రీ మహాగణాధిపతి ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తో అస్తు. మహాగణాధిపతి ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. గణాధిపతి ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తో అస్తు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, అవాహనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నపయామి. స్నానం. ఆపోహిష్టామయో భవస్థానభూర్జే దధాతన. ఆపోహిష్టామయో భవః ఆపోహిష్టామయో భవః తానవూర్జే దధాతన తానవూర్జే దధాతన. మహేరణాయ చక్షసే మహేరణాయ చక్షసే. యో వః శివద ఆపోహిష్టామయో భవః తానవూర్జే దధాతన మహేరణాయ చక్షసే. యో వః శివతమోరసస్తస్య భా యో వః శివతమోరసస్తస్య భా జయతే హనః యో వః శివతమోరసస్తస్య భా జయతే హనః యో వః శివతమోరస యో వః శివతమోరసస్తస్య భా జయతే హనః. ఉషతీరివ మాతరః ఉషతీరివ మాతరః. తస్మా అరంగమామవో తస్మా అరంగమామవో తస్మా అరంగమామవో. యస్య క్షయాయ యస్య క్షయాయ జన్మధ యస్య క్షయాయ జన్మధ. ఆపో జనేధా జనః ఆపో జనేధా జనః. ఓం ఆపోహిష్టామయో భవః తానవూర్జే దధాతన తానవూర్జే దధాతన. మహేరణాయ చక్షసే యో వశివతమోరసస్తస్య భా జయతే హనః యో వశివతమోరసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవో తస్మా అరంగమామవో తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్మధా యస్య క్షయాయ జన్మధా ఆపో జనయధా జనః ఆపో జనయధా జనః ఆపోహిష్టామయో భవః ధనవూర్జే దధాతన మహేరణాయ చక్షసే. యో వశివతమోరస సస్య భా యో వశివతమోరస సస్య భాజేతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్మధా ఆపో జనయధా జనః. మహాగణాధిపతయే నమః. స్నానం సమర్పయామి. వస్త్రం స్నానానంతరం ధాచమనీయం సమర్పయామి. వస్త్రం స్నానానంతరం ధాచమనీయం సమర్పయామి. వస్త్రం అభివస్త్రాసూసనాన్ అభివస్త్రాసూసనాన్ నిరషాభిధేనో నిరషాభిధేనో సుదుగా పూయమానాః సుదుగా పూయమానః సుదుగా పూయమానః అభివస్త్రాసూసనాన్ నిరషాభిధేనో సుదుగా పూయమానః సుదుగా పూయమానః అభివస్త్రాసూసనాన్ నిరషాభిధేనో సుదుగా పూయమానః. అభిచంద్ర అభిచంద్ర భర్తవేనో అభిచంద్ర భర్తవేనో హిరణ్య హిరణ్య హిరణ్యాభ్యశ్వాన్ హిరణ్యాభ్యశ్వాన్ ద్రధినో దేవసోమ ద్రధినో దేవసోమ అభివస్త్రాసూసనాన్ అభివస్త్రాసూసనాన్ నిరషాభిధేనో సుదుగా పూయమానః సుదుగా పూయమానః అభిచంద్రాభర్తవేనో అభిచంద్రాభర్తవేనో హిరణ్యాభ్యశ్వాన్ అభిచంద్రాభర్తవేనో హిరణ్యాభ్యశ్వాన్ రధినో దేవసోమ. మహాగణాధిపతయేన వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మానంతరధాచమనీయం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే ప్రజాపతే యత్సహజం పురస్తాదు యత్సహజం పురస్తాదు ఆయుష్యమగ్రియం ఆయుష్యమగ్రియం ప్రతిముం చ శుభ్రం త్రిపుం చ శుభ్రం యజ్ఞోపవీతం యజ్ఞోపవీతం బలమస్తు తేజః బలమస్తు తేజః. యజ్ఞోపవీతం పరమం పవిత్రం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాదు ప్రజాపతేర్యత్ సహజం పురస్తాదు ఆయుష్యమగ్రియం ఆయుష్యమగ్రియం ప్రతిముం చ శుభ్రం ప్రతిముం చ శుభ్రం యజ్ఞోపవీతం యజ్ఞోపవీతం బలమస్తు తేజః బలమస్తు తేజః. మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతానంతరే సాచమనీయం సమర్పయామి. గంధద్వారాం దరాదర్శాం గంధద్వారాం దరాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే స్త్రియం తామిహోపహ్వయే స్త్రియం. గంధద్వారాం దరాదర్శాం గంధద్వారాం దరాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే స్త్రియం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే స్త్రియం. మహాగణాధిపతయే నమః. గంధం సమర్పయామి. గంధస్యోపరి అలంకరణార్థం ఆయనేతే ఆయనేతే పరాయణే ఆయనేతే పరాయణే దూర్వా ఆరోహంతు దూర్వా ఆరోహంతు పుష్పిణీః దూర్వా ఆరోహంతు పుష్పిణీః. హ్రదాస్య హ్రదాస్య పుండరీకాణి హ్రదాస్య పుండరీకాణి సముద్రస్య గృహాయిమే సముద్రస్య గృహాయిమే. ఆయనేతే పరాయనేతే పరాయణే ఆయనేతే పరాయణే దూర్వారోహంతు ఆయనేతే పరాయణే దూర్వారోహంతు పుష్పిణీః ఆయనేతే పరాయణే దూర్వారోహంతు పుష్పిణీః. హ్రదాస్య పుండరీకాణి హ్రదాస్య పుండరీకాణి సముద్రస్య గృహాయిమే సముద్రస్య గృహాయిమే. ఆయనేతే పరాయణే ఆయనేతే పరాయణే దూర్వా ఆరోహంతు దూర్వా ఆరోహంతు పుష్పిణీః. హ్రదాస్య పుండరీకాణి హ్రదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహాయిమే సముద్రస్య గృహాయిమే. మహాగణాధిపతయే నమః. పుష్పాక్షతాన్ సమర్పయామి పుష్పాక్షతాన్ సమర్పయామి. తదంక షోడశోపచార పూజాం కరిష్యే. ఓం గణాధిపతయే నమః. సుముఖాయ నమః. ఏకదంతాయ నమః. కపిలాయ నమః. గజకర్ణికాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. ఓం సుముఖాయ నమః. ఏకదంతాయ నమః. కపిలాయ నమః. గజకర్ణకాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః.
గణాధిపాయ నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్షాయ నమః. ఫాలచంద్రాయ నమః. గజాననాయ నమః. వక్రతుండాయ నమః. శూర్పకర్ణాయ నమః. హేరంబాయ నమః. స్కందపూర్వజాయ నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. మహాగణాధిపతయే నమః. షోడశనామ పూజాం సమర్పయామి. ధూపం వనస్పత్యుర్భవేర్దివ్యైర్ నానాగంధైర్సుసంయుతః. వనస్పత్యుర్భవేర్దివ్యైర్ నానాగంధైర్సుసంయుతః. వనస్పత్యుర్భవేర్దివ్యైర్ నానాగంధైర్సుసంయుతః. ఆఘ్రేయः సర్వదేవానాం, ఆఘ్రేయः సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం, ధూపోయం ప్రతిగృహ్యతాం. వనస్పత్యుర్భవేర్దివ్యైర్ నానాగంధైः సుసంయుతః. ఆఘ్రేయः సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి. దీపం సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోచితం ప్రియం. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోచితం ప్రియం. గృహాణమంగళం దీపం, గృహాణమంగళం దీపం త్రైలోక్యం త్రిభిరాపః, త్రైలోక్యం త్రిభిరాపః. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోచితం ప్రియం. గృహాణమంగళం దీపం త్రైలోక్యం త్రిభిరాపః. మహాగణాధిపతయే నమః. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం ధాచమనిం సమర్పయామి. నైవేద్యం ఓం భూర్భువస్వః, ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం, తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి, భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్, ధియో యో న ప్రచోదయాత్. సత్యం త్వర్తేన పరిషించామి. అమృతమస్తు, అమృతోపస్తరణమసి. మహాగణాధిపతయే నమః. యథాభాగం కదలీఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణ మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి.